ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, నువ్వు ప్రేమించిన వారి చేతిలోనే ఎప్పటికీ మోసపోతున్నావమ్మా. నిన్ను హెచ్చరించడానికి వచ్చాను. జాగ్రత్తగా ఉండు బిడ్డా, లేదంటే కన్నీళ్లు తప్పవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు మోసపోయావని బాధపడుతున్నావు కదమ్మా. నిజం బిడ్డా, ఇందువల్ల మనుషులనే వాళ్ళు ఒక్క రకంగా ఉండరు కదా. మనుషులు మారిపోయి అంటే మార్పు అనేది ఎంత సహజంగా ఉంటుందో అలాగే మనుషుల్లో మంచి వాళ్ళు, చెడ్డవాళ్ళు, వివేకవంతులు, అలాగే అజ్ఞానులు కూడా ఉంటారు బిడ్డ. మార్పు రాకుండా వివేకం లేకుండా ఉండేవారి చేతిలో నువ్వు మోసపోయావు, వాళ్ళని నమ్మి మోసపోయావు తల్లి. నీ బాధని నీ కళ్ళలో స్పష్టంగా తెలుస్తుంది. నేను మనుషుల్ని ఎందుకు నమ్మకూడదు బాబా అని సాటి మనుషులు ఇలా మోసం చేస్తే నేను ఇంకా ఎవరితో ఈ సమాజంలో ఎలా ఉండాలి అనే బాధ నీకు ఉంది కదా బిడ్డ. మనుషులందరూ కలిస్తేనే సమాజం. అది ఎంత నిజమో అందరూ అనుకూలంగా ఉండడం కూడా అంతే అవసరమ్మా. కానీ నువ్వు ఈ మనుషుల వల్ల మోసపోయి వాళ్ళ వల్ల నువ్వు బాధలు పడుతున్నావు కాబట్టి నీకు అలాగనిపిస్తుంది. కానీ అందరూ అలా ఉంటారని నువ్వు అనుకోకూడదు బిడ్డ. ఎందుకంటే నువ్వు ముందు జాగ్రత్తగా ఉండాలి. ఒకరి చేతిలో మోసపోకుండా ఒకరిని మోసం చేయకుండా ఉండాలంటే నీ పనులు నువ్వు జాగ్రత్తగా, అంటే నీ పని నువ్వు చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. ఏ విషయాన్నైనా సరే ఒకరికి అప్పగించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ నీ పని ఏంటనే దాంట్లోనే నువ్వు నిమగ్నమైపోతూ ఉండాలి తప్ప అంతకు మించిన అవసరం లేదు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా అంటే నువ్వు మన వాళ్ళే కదా ఏం చేస్తారులే అనుకుంటే ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. నమ్మకం ఉన్న చోట నమ్మక ద్రోహం కూడా ఉంటుందని గుర్తుపెట్టుకో బిడ్డ.
కొందరు డబ్బులు చూసి ఆశపడి ఎన్నో దారుణాలకి ఒడిగడతారు. కొంతమంది తమ స్వార్థాన్ని చూసుకుని స్వార్థపరులుగా ఉంటారు. ఎవరు ఎలాంటి వారో మనకు తెలియదు కాబట్టి మన పనిలో మన నిమగ్నమై ఉండాలి. అందరూ కూడా నీలాగా ఉండాలని లేదు కదా తల్లి. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క విధంగా ఉంటారు. వాళ్ళ మనస్తత్వాలతో మోసగిస్తూనే ఉంటారు తల్లి. వాళ్ళ నుంచి నువ్వు బయటపడాలంటే నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీలైనంత వరకు కూడా నువ్వు సొంతంగా ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా భాగస్వామ్యం లేకుండా సొంతంగా సాధించేలా ఉండాలి. కానీ భాగస్వామ్యంలో చేరితే అవకతవకల్లో నువ్వు మోసపోవడం జరగడం ఉంటుంది బిడ్డ. నీకు ఉండేటటువంటి బంధాలు కూడా దూరం అవ్వడం జరుగుతుంది. నీ బాధకు మరో కారణం కూడా ఉంటుంది తల్లి. నువ్వు మోసపడి బాధపడ్డ వాళ్ళు మారుతారులే, వాళ్ళ వివేకం వాళ్ళకి గుర్తు చేస్తుందిలే అని మళ్ళీ మళ్ళీ వారికి ఇంకొక అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నావు. ఎప్పుడు కూడా అది చెయ్యొద్దు బిడ్డ. ఒక్కసారి ఆ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం అనేది అస్సలు చేయవద్దు. తప్పు ఉంటే సరిదిద్దుకోవచ్చు, కానీ ఇతని నుంచి నువ్వు దాన్ని ఎలా మోసాన్ని స్వీకరించగలవు చెప్పు. వాళ్ళే మారుతారులే అని ఇంకొక అవకాశం ఇస్తానని అలాంటి ఆలోచన ఉంటే మాత్రం ఈ క్షణమే మానుకో బిడ్డ. ప్రతి క్షణం కూడా నా నామస్మరణం జపిస్తూ ఉన్నావు కదా, అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. దానికి నేను మంత్రముగ్ధుణ్ణి అయ్యానమ్మా. ఒక్క విషయం గుర్తుంచుకో, ప్రతి క్షణం కూడా నువ్వు అడుగుతూనే ఉన్నావు కదా, నీకు గుర్తుంది కదా, ఎందుకు బాబా నాకు ఇన్ని కష్టాలు ఇచ్చావు, నేను పడలేకపోతున్నాను తండ్రి. ప్రతి విషయంలో కూడా నాకు అపజయమే కలుగుతుంది. ఏ పని మొదలుపెట్టినా నాకు అస్సలు కలిసి రావడం లేదు. నా ఇంట్లో నా భర్త నేను చెప్పినట్లుగా వినడం లేదు. ఎందుకయ్యా ఈ కష్టాలు, ఈ కష్టాల కోసమేనా ఈ జీవితాన్ని ప్రసాదించావని కన్నీరు పెట్టుకుంటున్నావు కదా బిడ్డ. దానికి నా గుండె చలించిపోయిందమ్మా. ఎంతో బాధగా అనిపిస్తుంది. అందుకే నీ భవిష్యత్తును తిరగరాస్తున్నాను. అంటే నువ్వు ఊహించనే ఊహించలేవన్నమాట, అలా తిరగరాస్తున్నాను. అంత అద్భుతంగా నీ తలరాతను రాస్తున్నాను బిడ్డ. నీవు ప్రకృతి వైపరీత్యాలను ఎప్పుడైనా గమనిస్తావా? వాన వస్తుందంటే మండుటెండ ఎక్కువగా ఉంటుంది. అలా మండుటెండ ఎక్కువగా ఉంటుందంటే వాన వస్తుంది. ఎప్పటి వరకు నీవు ఎన్నో కష్టాలతో బాధలతో నీవు ఎంతగానో చాలా సతమతమైపోయావు. ఇప్పుడు నీకున్నటువంటి సంతోషాలతో కాస్త ఊరటనేది అందించబోతున్నాను తల్లి. అది ఎలా ఉంటుందంటే నా బిడ్డ ఆ సంతోషం చూసి ఆనందపడేటట్లుగా ఉంటుంది. ప్రతి క్షణము కూడా అపజయమే కలుగుతుంది. బాబా ఎంతో కష్టపడుతున్నాను, నాకంటే ఎవరైనా ఇంత కష్టపడే వాళ్ళు ఉన్నారా? నేను ఎంత కష్టపడి పనిచేస్తున్నానా? ఏ విషయంలో అయినా సరే అపజయమే ఎదురవుతుంది బాబా. ఎక్కడ జరిగినా ఎక్కడ చూసినా మోసాలే జరుగుతున్నాయని అనుకుంటున్నావు కదా బిడ్డ.
ఎప్పుడైనా సరే ఓటమి వెనకాలే గెలుపు తలుపు అనేది తెరుస్తుంది. ఇప్పటి వరకు రుచి చూసావు కదా, నీ భవిష్యత్తుని ఎలా రాయబోతున్నానంటే నీ భవిష్యత్తులో ఓటమి అనేది లేకుండా ప్రతి చోట కూడా నువ్వు విజయాన్ని అందుకునేటట్లుగా రాయబోతున్నానమ్మా. నువ్వు ఎన్నోసార్లు అడిగావు కదా బిడ్డ, బాబా నా కన్నీరు ఇంకా ఇంకిపోయేంతగా బాధ పెడుతున్నావు బాబా, ఇది న్యాయమా అని అడిగావు కదా తల్లి. అయితే వినమ్మా, నీ భవిష్యత్తును రాస్తున్నాను. అంటే ఇక నుంచి నీ కళ్ళ నుంచి వచ్చే ప్రతి కన్నీటి చుక్క కూడా బాధతో కాకుండా ఆనంద బాష్పాలుగా మార్చబోతున్నాను బిడ్డ. నా బిడ్డ ఇక నుంచి సంతోషంగా గడుపుతుంది, ఆనందంగా ఉంటుందని నేను మాట ఇస్తున్నాను. నేను పడే కష్టాలన్నింటినీ కూడా చూసి బాధలన్నింటినీ కూడా చూసావు కదా. నువ్వు పడే వేదన, ప్రతి కష్టాన్ని, కన్నీరు బొట్టును గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ప్రతి విషయంలో కూడా ధైర్యంగా ఉన్నావు కదా తల్లి. ఈ విషయం నాకు బాగా నచ్చావమ్మా. ఎందుకు ఇలా చెప్పానంటే నా భక్తులు ఎవరైనా సరే ధైర్యంగా ఉండాలి, ప్రతి మార్గంలో కూడా నిజాయితీ ఉండాలి. అది నీకు సంతోషాన్ని ఇస్తుంది తల్లి, ఆనందాన్ని కూడా ఇస్తుంది. నువ్వు చెయ్యవలసిందంతా కూడా నీ మీద నువ్వు నమ్మకంతో ఉండు, ధైర్యంగా ఉండు. అంతకు మించి నీ బాబాపై నమ్మకంతో ఉండు బిడ్డ. ప్రతి కష్టం కూడా, ఏ బాధ వచ్చినా సరే నా బాబా చూసుకుంటారులే, నా బాబా సమయానికి సరిచేస్తారులే అని నమ్మకం కలిగి ఉండు బిడ్డ. అలాంటప్పుడు ఎటువంటి కష్టం రాకుండా ఉండేందుకు నేను ఉన్నాను కదా. నువ్వు అన్ని దానాల కన్నా ఉత్తమమైన దానం అన్నదానం చాలా గొప్పది బిడ్డ. ఆకలితో ఉన్నవారికి అన్నం తీసుకుని వెళ్ళి పెట్టమ్మా. వారి నోటికి ఎప్పుడైతే అంటే వారి నోటి నుంచి ఎప్పుడైతే అన్నదాత సుఖీభవాని వస్తుందో అప్పుడే నీకుండేటటువంటి కష్టాలు, కర్మలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నుంచి నువ్వు నీ కుటుంబం ఆరోగ్యంగా వర్ధిల్లుతూ ఉంటారు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.